ప్రహ్లాద కుమార, హిరణ్యకశ్యప ప్రభువే మనకు దైవము. అతడే మనకు సర్వము. అతడిని మించినవారు ముల్లోకములలో ఎవరూ లేరు. మావలెనే నీవు కూడా అతడినే భజింపుము, అతనిని శరణు పొందుము. విష్ణునామ స్మరణము విడిచిపెట్టుము, అది మనకు నిషేధము. ఇదే మన రాక్షస జాతి ధర్మము, కర్తవ్యము. అన్యచింతనము మనకు పనికిరాదు. నీ తండ్రి పలుకులను గౌరవింపుము, నీ గురువుల ఆజ్ఞను శిరసావహింపుము.
పూజ్య గురుదేవులారా, నేను మీలోనూ నాలోనూ నా తల్లిదండ్రులలోనూ సకల ప్రాణులలోనూ సర్వవ్యాపకుడైన విష్ణుమూర్తిని మాత్రమే దర్శించుచున్నాను. నాకు అతడు తప్ప ఇంకేమీ కనిపించుటలేదు. మీ అందరిలోనూ నాకు విష్ణునామమే వినిపించుచున్నది, విష్ణురూపమే కనిపించుచున్నది. ఇక నేను చేయగలిగినది ఏమున్నది? అసత్యమాడుట నాకు సాధ్యము కాదు. నాలో సహజముగా జరుగుచున్న ఈ వ్యాపారములో నా ప్రమేయము, నా ప్రయత్నము ఏమీ లేవు. ఈ విషయములో దయచేసి నన్ను క్షమించండి.
ఓయి ప్రహ్లాదకుమారా, నీవు గురువుల ఆజ్ఞను ధిక్కరించుచున్నావు. ఎవరూ నేర్పని ఈ విద్య నీకెట్లు సంక్రమించినది? మేము రాజాగ్రహమునకు గురియగుచున్నాము. రాజు శిక్షల నుండి మమ్ము రక్షింపుము.
పూజ్య గురుదేవులారా, మీరు భయపడకండి. నా వలనే మీరు కూడా విష్ణుమూర్తి శరణాగతి చేయండి. ఆ విష్ణుమూర్తి సదా మిమ్మల్ని రక్షించును. మీ యోగక్షేమములను అతడే విచారించును. మీరు నిశ్చింతగా ఉండండి.